మనకు కాలప్రమాణంలో 7 రోజులు ఒక వారంగా ఒక గణన కనిపిస్తోంది. ఈ 7 రోజులు ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క పేరు పెట్టారు మన పెద్దలు. ఆ రోజుకి ఒక గ్రహం అధిపతిగా కొలవటం మన సనాతన సాంప్రదాయంగా కనిపిస్తుంది. అందులో వారంలో చివరిదైన శనివారం ఒకటి. పేరులోనే మనకు ఆ రోజుకు అధిపతి శనిగ్రహం అని స్ఫురణకు వస్తుంది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని అనే గ్రహాలు రాశి చక్రాలలో గణనకు వస్తూ ఉంటారు. ఆ శనిగ్రహమే శనివారానికి అధిపతి. ప్రాచీన గ్రంథాల, పురాణాల, వేదాల సారాంశం పరిశీలిస్తే శని భగవానుడు సూర్యునికి ఛాయాదేవికి కలిగిన కుమారుడు. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అన్న శ్లోకం దీన్ని బలపరుస్తోంది. హనుమంతుడు, కాలభైరవుడు మొదలైన వారు శనీశ్వరునికి ప్రీతిపాత్రులుగా మనం చెప్పవచ్చు. సాధారణంగా అందరం శని పేరు వినగానే మన జాతకరీత్యా, గోచార రీత్యా అతని ప్రభావం ఏ విధంగా మన మీద పడినా, అనగా అర్ధాష్టమ, అష్టమ, ద్వాదశ, ఏలిననాటి అనే వివిధ దశల రీత్యా శని దశ మనకు వచ్చింది అంటే భయపడిపోతాం. అయితే మనకు ఏ విధంగా కానీ శని దశలు గడుస్తున్నట్లయితే ఆ శనిదేవుని మనసారా పూజించి ఆరాధించి తమ యొక్క భక్తిని వ్యక్తపరిస్తే మనలను దయతో చూసి రక్షించే భగవానుడు శనీశ్వరుడే అనటంలో సందేహం లేదు. తెలిసో తెలియకో మనం చేసిన అకృత్యాలను, పాపాలను నిష్కల్మషమైనటువంటి సంపూర్ణమైన మనస్సుతో మనం అంగీకరించి వాటికి తగిన పశ్చాత్తాపాన్ని ఆ భగవానుని ముందు అంగీకరించి మన ప్రవర్తనను సరిదిద్దుకుంటూ ఉంటే ఆ కష్టాల నుంచి మనల్ని గట్టెక్కించే కళంకం లేని కరుణామూర్తి శనీశ్వరుడే అనటంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ఈ శనీశ్వరుని ఆరాధించడం మనకు ఎంతైనా ఉపయోగకరమని చెప్పచ్చు. అందుకే శనికి మన దశ నడుస్తూ ఉంటే, శని దశ మన గ్రహ జాతకాల్లో నడుస్తూ ఉంటే ఈశ్వరుని కూడా పూజించడం ఒక విధంగా మనకి ప్రాచీన కాలం నుంచి వస్తుంది. అంతేకాదు, శనీశ్వరుడి తాలూకా ప్రభావాన్ని తగ్గించటానికి ఆంజనేయ స్వామిని కొలుచుకోవడం కూడా మనం ప్రాచీన కాలం నుంచి కూడా చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ విధంగా శని దశలో ఉండేటువంటి కష్టాలను తగ్గించుకోవడానికి ఆ భగవంతుని సర్వస్య శరణాగతి వేడితే అందులో అతను మనం రక్షిస్తారనటంలో ఎటువంటి సందేహం లేదు. నమస్తే కోణ సంస్థాయ పింగళాయ నమోస్తుతే, నమస్తే బభ్రురూపాయ కృష్ణాయ చ నమోస్తుతే, నమస్తే రౌద్రదేహాయ నమస్తే చ అంతకాయ చ. ఓం నమో శనీశ్వరాయ నమః. స్వస్తి.